విదేకర మిత్రులు దయచేసి నో కన్ఫ్యూజన్ ఐఎమ్ స్ట్రైట్ కాళేశ్వరం అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్ట్ గురించి వీళ్ళకు తోక తెలియదు నా తొండం తెలియదు ఇప్పుడు ఉన్న ఏమి తెలియదు ఇంటికి కూడా తెలియదు కోపం వస్తుంది బాధలు వెళుతాయి ఏమైందండి దానిలా మేడిగడ్డ బరాజులు దానికి మూడు బరాజులు ఉన్నాయి మేము కొత్త గట్టిని సైడ్లో కూడా ఉన్నాయి సైడ్లో వచ్చి కలిసేటువంటి రివర్ లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా ఇసుకల్ని కడతాం వాడికి పిల్లర్స్ ఉంటాయి మొత్తం ఆ రివర్లెట్స్ కోసం కట్టేటువంటి ఉపనదుల మీద కట్టేవి కానీ మెయిన్ గోదావరి మీద కట్టేవి కానీ అన్ని బ్యారేజీల మీద కలిపి మూడు వందల చిల్లర ఉంటాయి ఇది పిల్లర్స్ బ్రహ్మాండంగా మూడు బ్యారేజీలు కలిపి దాదాపు రెండు వందల చిల్లర గేట్లు ఉంటాయి అంత పెద్ద పని అది దాని తర్వాత ఒక్కొక్క పంప్ హౌస్ మొన్న వీళ్ళు ఒత్తిరు కదా నంది మేడారంలో వరకాల వల్ల నీళ్ళు పోయడానికి కాళేశ్వరం మరి ఆ పంప్ ఎందుకు వచ్చినాము మరి నేను అడుగుతా ఉన్నా ఎట్లా వచ్చిన నీళ్ళు మరీ ఎందుకో వచ్చే కాళేశ్వరం నేందే వచ్చినాయా మేమేం చేసినాం మీలాగా లతూరు పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టిన దశాబ్దాల తరబడి ఇవి ఇక్కడ మిడ్ మానర్ ప్రాజెక్టు అసంపూర్తిగా పెట్టిండ్రు అక్కడ ఎల్లంపల్లి బారాజ్ అసంపూర్తికి పెట్టిండ్రు వాటిని మేము అగమేఘాల మీద కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఒక సీజన్లో మేము పనిచేస్తూ ఉంటే కట్ట నింపుతూ ఉంటే మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద వాగులు వచ్చేసి ఆ మిడ్మైన కట్ట కొట్టుకొని పింకినారు అది కట్టినవాడు ఎవడండి ఇలా అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇలా మంత్రి వాళ్ళ కంపెనీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టినరు మేము మీ లెక్క చిల్లరగాల లెక్క వ్యవసాయం మేము ఏమనుకున్నాం ఆ రోజు ఆగా మేఘాలయం మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డాం తప్ప మేము అన్నాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే మేము పెట్టకపోదుమా మా జైలు జయలు లేకపోదు మా మీ లెక్క చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతులు లేకుండానా మేము ఆ చిల్లర పని చేయలే మీలాగా సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కట్టినాం ప్రాజెక్టు నింపి నిలబెట్టినాం నిండా నింపి గంగమ్మలాగా తయారు చేసినాం ఆ బ్రిడ్జ్ మీద పోతుంటే రెండు పక్కల చూస్తే భయమయ్యే పరిస్థితి పెట్టినాం అంత అద్భుతంగా నీళ్ళు కనబడేది సముద్రంలా కనబడేది దాన్ని మీరు ఎలా ఎడారి చేసినారు నాశనం చేసినారు మీ తెలివి తక్కువతనం వల్ల మీ అసంత మా సమర్థత వల్ల యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటండి రాహుల్ గారు ఫ్యాక్ట్ ఈస్ ఆనెస్ట్లీ ఆనెస్ట్లీ టెలింగ్ గోదావరిలో వచ్చే వరద మామూలుగా ఉండదండి గోదావరిలో పైనుంచి నీళ్ళు తక్కువ కింద నీళ్ళు తక్కువ గోదావరిలో నీళ్లు వచ్చేదే నీళ్లు దొరికేదే ప్రాణహిత ఇంకొక ఆడ నీళ్ళు లేవు ఆ ప్రాణహిత దాటినాకనే కట్టాల దానికోసం ఒక ఆరు నెలలు తపస్సు చేసినట్టు చేసి ఆ మేడిగడ్డను కనిపెట్టుకున్నాం మేము మేము కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్ లైడార్ సర్వే కావాలంటే లైడార్ సర్వే కూడా చేసినాం దాని డిజైన్ ఏంటస తెలుసా వాళ్ళకి డిజైన్ గురించి అవగాహన ఉందా ఏంది డిజైన్ ఏందండి యాక్చువల్గా మేడిగడ్డ బరాజీలో ఫ్యాక్ట్ ఏంటంటే గోదావరి పొంగేటువంటి మూడు మూడున్నర నెలలు గేట్లన్నీ ఎత్తే ఉంటాయి గోదావరికి తలగనే తలగాయి నీళ్ళు ఫ్రీ ఫ్లో ఉంటుంది పోతూ ఉంటుంది మనకు అవసరమైన నీళ్ళు ఎత్తుకుంటాం అందుకే కన్నెపల్లి దగ్గర హౌస్ లక్ష్మీ బరాజ్ యొక్క హౌస్ కన్నెపల్లి దగ్గర పెట్టిన తెలివి తగ్గతో పెట్టలే మేడిగడ్డ బరాజ్ అవసరం లేకుండానే నీళ్ళు ఎత్తుకునే అవకాశం ఉంటుంది అక్కడ ఆ పాయింట్ పట్టుకున్నది అందుకు అక్కడి నుంచి నంది మేడారంకు అంటే మీకు బ్యారాజాల్లోకి వచ్చి నంది మేడారంకు మేడారం నుంచి గాయత్రి పంప్ హౌస్కు గాయత్రి నుంచి వరద కాలువ ద్వారా మిడ్మానేరుకు మిడ్మానేర్ ద్వారా ఎల్ఎండికి మిడ్మానేర్ ద్వారా మలన్నసాగర్కు మిడ్మానేర్ ద్వారా పైకి ఎస్ఆర్ఎస్పికి ఎటు అవసరం ఉంటే అటు వాడుకునే విధంగా మిడ్మానేరును ఒక ఖజానా చేసిన గోదావరిలో నీళ్ళెత్తడానికి మేడిగడ్డ బ్యారేజే అవసరం లేదు కానీ ఎప్పుడు అవసరం పడుతుంది అది టాక్టికల్ అప్రోచ్ ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు వేల క్యూసెక్ల ప్రవాహం స్టార్ట్ అయిందంటే గోదావరిలో జూన్ ఎండుకు ఆ గేట్లన్నీ ఎత్తేస్తామండి అసలు బ్యారేజీల నీళ్ళు ఆపరు ఎప్పుడు ఆపుతారు మళ్ళా ప్రవాహం ఇరవై ఐదు వేల క్యూసెక్లకు డౌన్ అయ్యేదాకా ఆపుతారు చివరిలో సెప్టెంబర్ మాసం చివరిలో ఆ గేట్లు దిస్తారు అది కూడా మొత్తం గేట్లు దించారు అటొక రెండు ఇటవ రెండు ఆ చివరికి రెండు ఈ చివరికి రెండు వదిలిపెట్టి వచ్చిన నీళ్ళు వచ్చిపోయేటట్టు చేసి ఒక తొమ్మిది టీఎంసీలు పది టీఎంసీలు విలువ ఉండేటట్టు దానిలో ఆపాడతారు వచ్చినవి పోతూ ఉంటాయి ఆ తొమ్మిది పది టిఎంసీలు పెడితే కొద్దిగా బిల్డ్ అవుతుంది కాబట్టి దాన్ని ఎత్తి పోసుకుంటా ఉంటాం ఎత్తి ఎప్పటికప్పుడు పోస్తూ ఉంటాం కాబట్టి కరెక్ట్గా చెరువులు చెక్ డ్యాములు కుంటలు అన్ని నిండి ఉంటుండే భూగర్భజలం రీఛార్జ్ అవుతుండే ఏ బాధలు లేకుండే పంటలు ఎండకుంటుండే మే నెల తర్వాత కూడా మత్తలు దుంకిన చెరువులు కారణమైంది తెలివిగా దాన్ని ఏ టైంలో ఎత్తిపోయానో ఆ టైంలో ఇంజనీర్ల ద్వారా ఎత్తిచ్చినాం కాబట్టి నేను మాట్లాడినా నిన్న మొన్న ఇంజనీర్లకు ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏమి తెచ్చింది ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే సార్ మమ్మల్ని నిరోధించిండ్రు అని ఏదో ఉన్న అని చెప్పి ఉన్న ఉన్న మీదున్న బ్యారేజీల నీళ్ళు కూడా వదిలేసినారు కావాలని చెప్పి మీరు తెలియతో కదా మేము ఏం చేస్తాం సార్ అని చెప్పి నాకు ఇంజనీర్లే నిన్న ఇవ్వాలి అడిగిన నేను నేను అక్కడికే పోతున్నా అసలు ఏం జరిగిందంటే యాభై టీఎంసీల నీళ్ళు సముద్రానికి వదిలిపెట్టారు సార్ దగ్గర నలభై ఎనిమిది టీఎంసీల నెట్ వాటర్ కుంగిందని దాని ఏదో కేసీఆర్ను బదనాం చేయాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక చిల్లెర కుట్రతోని ప్రేక్షకులు లాగా చూసుకుంటే సన్నాసులు లాగా కూర్చుంటే నీళ్ళని వీకినాయి ఇప్పుడు కూడా పదిహేను మందలు టీఎంసీలు పోతా ఉన్నాయి ప్రణాయితలు ఇప్పుడు కూడా క్యూసెక్కులు పోతా ఉన్నాయి ఆడ ఎన్ని పంపులు వీళ్ళకి లెక్కన తెలుసా కనీసం ఏ ఏ ఏ పంపు హౌస్ కాడ ఎన్ని పంపులు తెలియన వీళ్ళకు రెండు వేల రెండు వందల క్యూసెక్ల సామర్థ్యం ఉండేటువంటి పదిహేడు పంపులు ఎక్కడ కన్నెపల్లి కాడ మేము నడిపినాడు కూడా మొత్తం పంపులు నడపం నీళ్ళని బట్టి చూసుకుంటూ అవసరాన్ని బట్టి చూసుకుంటూ ఇవితల అవసరం ఇది ఉంది ఏ ఎన్ని కాలేజీ ఉన్నాయి అని చూసుకుంటూ నడుపుతాం దాంతోనే ఏమవుతుంది ఒకసారి ఒక పంపు నడుతాం రెండు పంపులు నడుస్తాం మూడు పంపులు నడతాం మామూలు ఇసుక కట్టేసి బస్తాలు వేసి కూడా ఇసుక బస్తాలు వేసి కూడా నడపచ్చు కానీ దాన్ని నడపకుండా కుట్ర చేసి అందులో ఎందు ఉన్నది మేమే చెప్పినాం కదా అసెంబ్లీలో ఏమున్నదండి అలా వాడు ఏం చెప్పిండు మన ఆ రెండు పిల్లల కింద ఉన్న ఇసుక కదిలి కదిలినాయ్ అని చెప్పిండు అంటే జరుగుతూనే ఉంటాయి చాలా చాలా బాలేలలో జరుగుతాయి చాలా వాటిల్లో జరుగుతాయి మొన్న కదా గంగా నదిలో నిన్నకాక మొన్న పేపర్లో ఫోటో వచ్చినాయి గంగానది మీద బ్రిడ్జ్ కడతా ఉంటే పటానికి కూలిపోయింది అడు నదులలో ఇసుకలు జనరల్గా జరుగుతాయి ఎవడో ఒక చిన్న ఇంజనీర్ లోపమో ఒక మెయింటెనెన్స్ లోపమో దానికి ఎందు ప్రళయం బద్దలైనట్టుగా కొరే పని కట్టుకొని ఆడికి యాత్రలు పెట్టి మాత్రలు పెట్టి పెద్ద కథ చేసి ఇంకా ఇప్పుడు కూడా దాని ఆ పిచ్చి కాలంలో కావాలి అన్న ఏమైనా ఇంటికి దొరుకుతుందేమో తోక దొరుకుతుందేమో గుట్ట గడతమేమో అనే ఉద్దేశంతో ఓ పిచ్చి విఫల ప్రయత్నంలో ఉన్నారు తప్ప రైతాంగం ఆదుకోవాలి నీళ్ళకి బాధ వస్తుంది రైతులను కాపాడాలని ఆలోచన చేయలే వృధాగా పారే నీళ్లను ఒక చిల్లర కుట్ర మనసులో పెట్టుకొని వదిలిపెట్టింది కాబట్టి పోయింది